నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. సైబర్ నేరగాల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ పోలీసుల హెచ్చరిక. తక్కువ ధరకే వస్తువులు అంటూ సోషల్ మీడియాలో వచ్చే ప్రకటనలు నమ్మకండి. అత్యాశతో వెనుక ముందు ఆలోచించకుండా లింకు క్లిక్ చేయొద్దు. మీ అత్యాశే సైబర్ నేరగాళ్లకు పెట్టుబడి. తక్కువ ధరకు వస్తువులు అంటే అది ఖచ్చితంగా మోసమే అని గ్రహించండి. పెద్దపల్లి డివిజన్లోని నేతాజీ నగర్లో కాలనీ వాసులతో పర్యటించిన కార్పొరేటర్ భూగర్భ మురికి కాలువల పైపు లైన్లు, సీసీ రోడ్డు మరియు ఎలక్ట్రికల్ పోల్స్ కావాలని కాలనీ వాసులు కార్పొరేటర్ ని కోరడంతో ఎమర్జెన్సీ వర్క్స్ కింద భూగర్భ మురికి కాలువల పనులు పూర్తి చేసి తరువాత సీసీ రోడ్డు పనులు పూర్తి చేస్తామని కార్పొరేటర్ బొంతు శ్రీదేవి హామీ ఇవ్వడం జరిగింది. ఉద్యమ నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు కనకరాజు గౌడ్ జన్మదినం పురస్కరించుకొని తెలంగాణ తొలి IT ఆయన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు కేటీఆర్ ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బద్రుద్దీన్, వంజరి ప్రవీణ్, కర్పే కుమారస్వామి, నాగపురి రాజు గౌడ్ తదితరులు పాల్గొన్నారు. నిన్న రాష్ట్ర ఓబీసీ మోర్చా మరియు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ప్రజా దర్బార్లో అడిషనల్ కలెక్టర్ విజయేందర్ రెడ్డిని కలిసి జవహర్ నగర్ లోని ప్రభుత్వ సర్వే నంబర్ అయిన 704, 706 ప్రభుత్వ స్థలంలో క్రీడా మైదానం కోసం తొలగించిన క్రీడా మైదానం బోర్డును ఏర్పాటు చేయాలని, ప్లే గ్రౌండ్ అభివృద్ధి చేసి యువ క్రీడాకారులకు ఉపయోగించేలా చేయాలని ప్రజా దర్బార్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పై వెళ్తుంటే సడన్ గా వెనుక నుంచి పెద్ద హారన్ సౌండ్ విని గుండె ఆగిపోయే ప్రమాదం. ఓ డ్రైవర్ కు కర్ణాటక ట్రాఫిక్ పోలీసులు విధించిన పనిష్మెంట్ పై ప్రశంసలు కురిపిస్తున్నాయి. అతడి బస్సు ముందే కూర్చోబెట్టి హారన్ కొట్టడంతో డ్రైవర్ సౌండ్ భరించలేకపోయాడు. నువ్వు కొట్టినప్పుడు కూడా ప్రజలు ఇలాగే ఉంటుంది అంటూ డ్రైవర్ కు వార్నింగ్ ఇచ్చారు. కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ జగన్ ఆదేశాల మేరకు స్వచ్ఛ భారత్ మిషన్ స్వచ్ఛ సర్వేక్షణ్ 2024లో భాగంగా RRR programme reuse, reduce, recycle విషయాలపై పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించడంలో భాగంగా కాప్రా సర్కిల్ కుషాయిగూడ జిల్లా పరిషత్ హై స్కూల్లో RRR ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. ఇండియన్ టిబెట్ బోర్డర్ పోలీస్ ఫోర్సులో హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు 252. వేతనం 29,000 నుండి 92,000. దరఖాస్తు చివరి తేదీ జనవరి 21. 1,40,000 కోట్లు అప్పు చేసి ఏం చేసినావు రేవంత్? ఒక కొత్త ఇటుక పెట్టినావా? ఒక కొత్త పైప్ లైన్ వేసినావా? ఒక కాలువ తవ్వినావా? ఒక కార్మికుడి లాభం తెచ్చినావా? ఒక ఆడబిడ్డకు 2,500 రూపాయలు ఇచ్చావా? తులం బంగారం ఇచ్చావా? ఏం చేసినావు రేవంత్ రెడ్డి అంటూ కేటీఆర్ విమర్శించారు. తిరుమల శ్రీవారి దర్శించుకునేందుకు నిత్యం ఎంతో మంది భక్తులు తిరుమల కొండకు వస్తుంటారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. టీటీడీ ఆధ్వర్యంలో నడిచే ట్రస్టుల ప్రసాదం ట్రస్టుకు విరాళాలు అందిస్తూ వంతు సాయం చేస్తుంటారు. ఈ క్రమంలో టీటీడీకి మరో భారీ విరాళం అందింది. కు చెందిన ఓ భక్తుడు టీటీడీకి 6 కోట్ల రూపాయలు విరాళంగా అందించారు. క్రికెట్ లవర్స్ కి ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ 2025 వన్డే సమరానికి సమయం దగ్గర పడుతుంది.
మినీ వన్డే వరల్డ్ కప్గా భావించే ఛాంపియన్ ట్రోఫీ మొత్తం ఎనిమిది జట్లు తలపడనున్నాయి. చైనా విద్యుత్ వాహనాలు ఈవీ సంస్థ బీవైడి భారత్లో తయారీ యూనిట్ ఏర్పాటు చేసేందుకు ఆసక్తి చూపిస్తుంది. BYD India electrical passenger vehicle EPV విభాగం బిజినెస్ హెడ్ రాజీవ్ చౌహాన్ ఈ విషయం వెల్లడించారు. కోర్టు కేసులు, విమర్శలు, న్యాయపరమైన చిక్కులు ఇలా ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఓడిన చోటే గెలవాలన్న పట్టుదలతో అనుకున్నది సాధించిన డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు సిద్ధమయ్యారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.